చందేలా శిల్పం పది పదకొండవ శతాబ్దానికి చెందినది. ఖజురహోకు చెందిన ఈ ఇంద్రియ కన్య ఇద్దరు చిన్న పిల్లలు తన మోకాళ్లకు అతుక్కుని ఉండగా తన చేతుల్లో ఒక బిడ్డను పట్టుకుంది. Archaeology gallery, Egyptian gallery, numismatics gallery, library. Gandhara శిల్పం మూడవ శతాబ్దానికి చెందినది. మైత్రేయ యొక్క ఈ చిత్రం భవిష్యత్ బుద్ధుడు వస్త్రం యొక్క మడతలు చెక్కబడిన విధానంలో బలమైన గ్రీకు ప్రభావాన్ని చూపుతుంది. Ground floor gallery guide. ఒక ప్రాంగణం చుట్టూ రెండు అంతస్తుల గ్యాలరీలు నిర్మించబడ్డాయి. ఆర్కియాలజీ గ్యాలరీ ప్రధాన ద్వారం యొక్క కుడివైపున బార్బుత్ స్తూపం నుండి రైలింగులు, అలాగే పురాతన మరియు మధ్యయుగ శిల్పాల ప్రదర్శనలు ఉన్నాయి. న్యూమిస్మాటిక్స్ గ్యాలరీలో ఐదు వందల బీసీ నుండి పదిహే పదిహేడవ శతాబ్దానికి చెందిన నాణేలు ఉన్నాయి. జంతుశాస్త్ర విభాగం బ్రిటిష్ జంతుశాస్త్ర యాత్రల నుండి గీ గీయబడిన పక్షులను ప్రదర్శిస్తుంది.